భాగవత ఆదర్శంగా చూపించేటువంటి భక్తి కానీ మోక్షం కానీ ఆ బ్రహ్మలోకం వరకు ఉండేవాటు కోరదు. వీటన్నిటినీ శాసించుతూ ఉన్న కాలాన్ని కూడా శాసించిన పరమాత్మతో తాదాత్మ్యం మాత్రమే భాగవతం మనకు ఆదర్శంగా చూపిస్తున్న భక్తి. అది అంత తేలిక మాత్రం కాదు, కానీ అంత గొప్పది మాత్రం. అంటే గొప్పదాన్ని చెప్తున్నాడు ఇక్కడ. అది పొందగలిగే స్థితి మనకుందా లేదా అంటే బ్రహ్మదేవుడే అది అందుకోలేడంటే ఇంకేమున్నది ఇక్కడ. ఈ ఒక్క భావం తెలిస్తే అహంకారం అణగడానికి అరగడానికి పనికొస్తుందని ఇక్కడ ఆ భావం చూపిస్తున్నాడు. ముందు అహంకారం అణగి అరిగితే అహం మూలమైన బ్రహ్మం తెలుసుకుంటాం. ఎందుకంటే ప్రపంచం పట్టుకు వేలాడే అహంకారం అణిగిపోవాలి, పరమాత్మతో తాదాత్మ్యం చెందే అహంకారం అనుభూతిలోకి రావాలి ఇక్కడ. అది తెలుసుకోగలగాలి. అది వస్తే మోక్షమే. కానీ ప్రాపంచిక తాదాత్మ్యం వల్ల ఒక గొప్ప తెలివితేటలు వచ్చాయనుకోండి, అది బుద్ధి యొక్క లక్షణం. వెంటనే నన్ను మించిన మేధావి లేడు, అదొకటి. అదేవిధంగా ధనం లభించింది అనుకోండి, అదొక ఇంద్రియం యొక్క లక్షణం, శరీరంతో పొందుతున్నాం, ఇంకా నేను ధనవంతుణ్ణి కనుక అహంని వీటన్నిటితో కలిపేసుకుంటూ వెళ్ళిపోతున్నాం. కానీ నాకు వీటికి కూడా చైతన్యాన్ని ఇచ్చేవాడు ఎవడో వాడు వైపు చూడ్డానికి కాలాన్ని అర్థం చేసుకో అని చెప్తున్నాడు ఇక్కడ. అందుకే బ్రహ్మాదులకే గతి లేదే మనుజ కీటముల మరెవ్వరెరుగు అన్నాడు ఇక్కడ. మనుషులని పురుగుల గురించి ఆవిడికి తెలుస్తుందని. బ్రహ్మదేవుడి కోణంలోంచి ఆలోచిస్తే మనం పురుగులమే. మనకి పురుగులు ఎంత అల్పములో బ్రహ్మాదులకు మనం అల్పులమే. కానీ పురుగు తాను అల్పమని అనుకోదు, అది కూడా తెలుసుకోవాలి. అన్నమయ్య ఇదే మాట అన్నాడు, సునకము తన బ్రతుకు ఘనమై తలపోయు అన్నాడు. మనమంటాం వెధవ కుక్క బతుకును కుక్క అనుకోదుట. అంటే దానికి అద్భుతమైన మాట అంటున్నాడండి ఇక్కడ కపిల మహర్షి. యదధ్రువస్య దేవస్య సానుబంధస్య దుర్మతి ధ్రువాణి మన్యతే మోహాద్ గృహక్షేత్రవసూని చ. మందమతి అయిన జీవుడు దుఃఖించడానికి అసలు కారణమేమిటి అంటే అనిత్యమైన దేహము, దానితో సంపాదించుకున్న విషయములు, ఇవి నిత్యాలను ఒక భ్రాంతి ఏర్పడుతుంది, నిత్యం కావాలనే ఆశ ఏర్పడుతుంది. కానీ నిత్యం దానికి స్వభావం కాదు, అది వచ్చింది బాధ. నిత్యము స్వభావత లేని దాన్ని నిత్యం కావాలనుకోవడం వల్ల వచ్చింది బాధ. కాలవేగంతో మార్పులు చెందుతూ నశించిపోతే అది నిత్యం ఎలా అవుతుంది? కానీ అవి నిత్యం కావాలనుకుంటున్నాం గనక మన ముందు అనిత్యం కనబడగానే దుఃఖం కలుగుతుంది. అంటే ఇదంతా దేనివల్ల అంటే నిత్యం అనిత్యం అని వివేకం లేకపోవడం వల్ల ఏర్పడుతున్నది. అందుకే జీవితాన్ని పరిశీలించాలండి. మనం ఈ మాటలు విన్న వెంటనే ఒక చిరాకు పుడుతుంది. ఎందుకంటే ఇంకా తొందరగా దీని నుంచి బయటపడాలని లేదు గనక మరికొన్నాళ్ళు ఇలాగే కానీయండి అనుకుంటాం గనక వినం వీటిని, ఇంకేం లేదు. కానీ ఉన్న సత్యాన్ని చూపిస్తున్నాడు ఇక్కడ. జంతుర్వై భవయేతస్మిన్ యాం యాం యోని మనువ్రజేత్ తస్యాం తస్యాం సలభతే నిర్వృతిన్న విరిజ్యతే. అసలు మనిషికి రోతైన దేహం గురించి ఆలోచిస్తే వైరాగ్యం కలగాలి, అదే అయినా కలగట్లేదు. చూసేవా, అవునా లేదా? రోత ఏని దేహమే, కానీ రోత అనిపించట్లేదే. మనం అనేక మార్లు చెప్పుకున్నాం, ఏవి బయట చూస్తే జుగుప్స కలుగుతుందో అవన్నీ కలిపి ఒక మూట కడితే దాని పేరు దేహం, అంతే కదా. ఒక్కటి ఆనందించదగ్గ వస్తువు ఏవైనా ఉందా? అది చూసి కూడా ఇంకా రోత కలగలేదు అంటే ఆశ్చర్యం. ఇదే కాదుట, మనం రోత అనుకునేటువంటి మరికొన్ని జన్మలు ఉన్నాయే, అవి లభించినా ఆ ఉపాధి మీద కూడా రోత కలగదయ్యా. ఇంకేం చెప్తా ఉన్నా ఇక్కడ. ఇది తెలుసుకోవాల్సింది. నిర్వృతం నవిరిజ్యతే, అది చాలా గొప్ప మాట. ఒకప్పుడు వ్యాస భగవానుడు వెళుతూ ఉంటే ఒక పురుగు కనబడింది, చిన్నది కీటకం. అప్పుడు వ్యాసుడు ఆ కీటకాన్ని చూస్తున్నాడు. అది వెనకాల ఒక బండి వస్తుంది. ఆ బండి చక్రపు ప్రకంపనకి కీటం భయపడి వెళ్ళిపోతుంది. వ్యాసుడు ఒక మాట అన్నాడు, అవును నువ్వు ఎలాగూ కొద్దిసేపట్లో ఎలాగూ పోతావు, ఇప్పుడు ఆ చక్రం నుంచి తప్పించుకోవాలని తాపత్రయపడతావేంటి నువ్వు? అంత కాపాడుకోవాల్సిన అందమైన దేహం అని ఇది అని అడిగట్ట. అడిగితే నిజమే మీరు చెప్పింది, కానీ ఏ దేహం పొందితే ఆ దేహం నేననే భావం ఏర్పడడం వల్ల ఆ దేహాన్ని కాపాడుకోవాలి, అది నాది అని ఏర్పడుతుంది కదా. ఏం చేస్తాం? మానవులకు వాళ్ళ దేహం మీద ఎంత ప్రేమ ఉంటుందో నాకు నా దేహం మీద అంతే ప్రేమ ఉంది. ఇప్పుడు చూడండి, సమత్వం అన్నిట్లో సొక్కలాగే ఉంది. ఏమిటండి గొప్ప చెప్పండి ఇక్కడ? అన్నిట్లోనే నేను బ్రతకాలి నేననే భావం అన్నిట్లో సమానంగా ఉంది కదా, నాకు ఉంది, నన్ను ఏం చేయమంటావు? కానీ నన్ను కాపాడుకోవాలని ప్రయత్నిస్తున్నాను, అంతేగా నేను ఎప్పుడప్పుడు చచ్చిపోతాను, ఇప్పుడు చచ్చిపోతాను సిద్ధంగా ఎలా ఉంటాను చెప్పు అన్నది ఇక్కడ. ఈ విచారణ ఎంత గొప్పగా ఉండొచ్చారండి. అప్పుడు వ్యాసుడు మాట అన్నాడు, అసలు నీకు ఈ జన్మ ఎలా వచ్చిందో తెలుసా అంటే ఇప్పుడే తెలిసింది అన్నది. గత జన్మల్లోని పరమ దుర్మార్గుణ్ణి, దారిపో దారులు కాచే దొంగని, ఒక్క మంచి పని లేదు. కానీ ఒక్క మంచి పని ఎప్పుడో రెండు చేసిన జ్ఞాపకం ఉంది. మా అమ్మని భక్తిగా చూసుకున్నాను ఒకటి, రెండవది ఒక్కసారి మాత్రం ఎవడికో ఒక సహాయపడ్డాను, రెండు. ఆ రెండు పుణ్యాలు ఫలించాయా అంటే ఫలించకపోవడం ఏంటి? వ్యాసుడు అంతటి వాడు ఆగి నాతో మాట్లాడాడంటే ఫలించాయని అర్థం అన్నాడు. ఈ మాట అయిపోయింది, వ్యాసుడు వెళ్ళిపోయాడు. కొంతకాలానికి అది మరణించింది. ఒకసారి వ్యాస భగవాను శిష్యులతో ఉపదేశం చేస్తుంటే ఒక చక్రవర్తి రథం దిగి వచ్చి నమస్కారం చేసి వెళ్తూ ఉంటే వ్యాసుడు నవ్వెట్ట ఆయన ఆశీర్వదించి వెళ్ళిపోయాక శిష్యులు అడిగారు, ఏమిటంటే అలా నవ్వుతున్నారంటే, ఒకప్పుడు నేను పురుగుతో మాట్లాడాను, ఆ పురుగు ఈ క్షేత్ర రాజే ఇప్పుడు వచ్చి దండం పెట్టాడు, ఇంకెదురు తరిస్తాడు. ఇవన్నీ తెలుసుకోగలిగితే ఈ కథలు, ఇది భారతంలో మనకు కనబడేటువంటి కథ. ఇలాంటి అన్నీ కూడా ఈ కథలో ఉన్న ఆంతర్యం ఏంటంటే, ఏ జన్మ దొరికినా, ఈ ఉపాధి దొరికినా ఇప్పుడు మనం ఏ లెవెల్లో ఉన్నామో అహంకారాదులతో అదే లెవెల్లో ఉంటాం, ఏం పర్వాలేదు ఇక్కడ. అంతేగాని జంతువు నా నర జన్మ దుర్లభం అని మురిసిపోవడానికి ఏం లేదు. శంకర భగవత్పాదులు వారు దాని వివేకానికి ఆత్మజ్ఞానం ఉపయోగించడానికి దొరికిన అద్భుతమైన అవకాశంగా చెప్పాడే తప్ప అందుకు వినియోగించుకోకుండా కేవలం ఆహార నిద్రా భయమైథునాలకు మాత్రమే శరీరాన్ని వినియోగించుకోగలిగితే, లేదండి మాకు భక్తి ఉందంటే దేనికుంది? ఈ శరీరంతో సంపాదించిన బాగుండాలనే భక్తి. అటువంటిప్పుడు అదేం భక్తి అండి? మళ్ళీ జ్ఞానంలో అది ఇది ఒకటేగా, ఇది తెలుసుకోవాల్సింది. అందుకే దీనికి భిన్నమైనది ఒకటి ఉన్నది, అది ఆలోచించడానికి ఈ శరీరం ఒక్కటే తగినది, మిగిలిన వాటికి అది లేదు.